అందరికీ నమస్కారం. రామరాజ్యం టీవీ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగు మే పంతొమ్మిదవ తేదీ ఆదివారం నుండి ఇరవై ఐదు శనివారం వరకు మేషాది ద్వాదశ రాశుల వార ఫలితాలు తెలుసుకుందాం. మేషరాశి ఫలితాలు. ఈ రాశివారు ఈ పరిష్కారం తప్పకుండా చేసుకోవాలి. ఈ రాశి వారికి కుజచంద్ర గ్రహముల యొక్క కలయిక వలన మనశ్శాంతి లేకుండా ఉంటారు. వ్యవహార విషయంలో కానీ వ్యాపారం విషయంలో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు లేక అధికమైన ధన నష్టం అనేది కలిగి ఉంటారు. ఎక్కువగా దూరం ప్రయాణములు చేయవలసి వస్తుంది. దాని వలన శరీర నీరసం కలిగి కొద్దిగా విచారంతో ఉంటారు. అధికమైన ఒత్తిడి వలన ఆవేశం, కోపం కలిగి అందరి మీద అరుస్తూ ఉంటారు. నూతన వ్యాపారములు చేయుట వలన నష్టాలు కలగగలవు. ప్రత్తి, వేరుశనగ, కందులు, ఎర్రని వస్తువులు పంట వ్యాపారులకు అధికమైన నష్టం అనేది కలుగుతుంది. చిన్న సమస్యకైనా భయపడిపోతూ ఉంటారు. అధికమైన భయం ఉండుట వలన ప్రతిదానికి కంగారు పడుతూ ఉంటారు. ఉద్యోగంలో అధికారుల వలన కొద్దిగా ఇబ్బందులు కలిగి గొడవలకు దారి తీయగలదు. కావున వారితో జాగ్రత్తగా ఉండాలి. పరిస్థితుల వలన గృహంలో మనశ్శాంతి లేకుండా ఉంటారు. విద్యార్థులకు చదువు యందు అశ్రద్ధ కలిగి ఉంటుంది. కొద్దిగా ఈ వారం మధ్యలో శరీర నీరసం కలిగి జ్వర బాధతో ఎక్కువగా ఇబ్బంది అనేది పడుతూ ఉంటారు. రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో కానీ పెట్టుబడులు పెట్టేవారికి అభివృద్ధి అనేది తక్కువగా ఉంటుంది. ఎలక్ట్రికల్, ఇంజనీరింగ్ మరియు స్టీలు, రాగి, వెండి వ్యాపారులకు గ్రహస్థితి బాగుగా లేనందున వ్యాపారం నష్టంలో ఉంటుంది. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి అనుకూలమైన గ్రహచార స్థితి లేనందున దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని మూడు రోజులు ఉదయం ఆరు నుండి ఎనిమిది గంటల లోపల కుజగ్రహానికి మరియు ఈశ్వరునికి చెరుకు రసం మరియు తేనెతోటి బెల్లం పానకముతో అభిషేకం చేయించి కందులు, ఉప్పు, బెల్లం, పత్తి, నల్ల ఉప్పు బ్రాహ్మణునికి దానం చేయడం వలన మంచి ఫలితాలు కలగగలవు. మరియు మీ ఇంట్లో దేవుడి దగ్గర కుసుమ నూనెతో దీపారాధన చేసి దీపం ప్రమిదలో ఒక రాగి బిళ్ళను వేసి దాని దగ్గర కొద్దిగా బెల్లం నైవేద్యం పెట్టండి. మరియు తాంత్రిక పరిష్కారంలో ఈరోజు భోజనంలో కరివేపాకు మరియు పుదీనా మరియు బెల్లం ఉలవచారుతో భోజనం చేయడం వలన మంచి ఫలితాలు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉంటారు. శుభం భూయాత్. ఈ వారం వృషభ రాశి ఫలితాలు. ఈ వారం వీరికి అఖండ సువర్ణ యోగం కలదు. అంటే బంగారం అనేది లభ్యమవుతూ ఉంటుంది. దానిని కొనుగోలు చేస్తారు. ఈ రాశి వారికి శుక్రగ్రహ స్థితి వలన శుభయోగం, ధనయోగం, వ్యవహార వృద్ధి, వ్యాపార లాభం, ఆకస్మిక ధనలాభం ఇత్యాది శుభ ఫలితాలు ఎక్కువగా కలిగి ఉంటాయి. బంధువుల వలన సహాయం లభిస్తుంది. మిత్రుల వలన లాభం, సంఘములో గౌరవ ప్రతిష్టలు కలిగి సుఖంగా ఉంటారు. వాహనయోగం, ధనయోగం కలిగి అమితమైనటువంటి ఆనందంతో ఉండగలరు. కొద్దిగా చెడు ఫలితాలు ఎదురైనా కానీ శుక్రగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు కలగగలవు. వస్త్ర వ్యాపారులకు, చేనేత కార్మికులకు, ముత్యాల వ్యాపారులకు అధికమైనటువంటి ధనలాభం కలగగలదు. విదేశాలు వెళ్లే వారికి ఈ వారం మంచి సమయం. అక్కడ నివసించే వారికి అనుకూలమైనటువంటి గ్రహస్థితి కలదు. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహచారం బావుగా ఉండుట వలన కుటుంబంలో నివసించే వారందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ వారం మిథున రాశి ఫలితాలు. ఈ రాశి వారికి బుధుడు మరియు చంద్రుడు, కుజుడు యొక్క గ్రహస్థితి వలన ధైర్యం, చేసేటువంటి పనిలో ఆటంకాలన్నీ తొలగిపోయి అనుకూలత కలిగి వృత్తి వ్యవహార వ్యాపారాదుల వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఎక్కువగా ధనలాభం కలిగి సుఖంగా ఉంటారు. దూరం ప్రయాణాలు చేయవలసి రావడం వలన అధికమైన శ్రమకు గురి కావలసి వస్తుంది. ఉద్యోగ విషయంలో మంచి ఫలితాలు కలిగి అధికారుల యొక్క ఆదరణ కలిగి ఉన్నతమైనటువంటి పదవి లభించగలదు. నూతన వ్యాపారములు ప్రారంభించడం వలన మంచి లాభాలు కలగగలవు. దైవ కార్యక్రమములు చేయడం వలన సంఘములో కానీ గృహంలో కానీ గౌరవ మర్యాదలు కలిగి ఆనందంగా ఉంటారు. విద్యార్థులకు చదువు యందు శ్రద్ధ కలిగి ఉంటారు. కోర్టు, భూమి ఇత్యాది రంగముల యందు మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు కలగగలవు. రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో కానీ పెట్టుబడులు పెట్టేవారికి మంచి లాభాలు కలిగి ఉంటాయి. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహచార స్థితి బావుగా ఉండటం వలన అధికమైన శుభ ఫలితాలు కలిగి అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ వారం కర్కాటక రాశి ఫలితాలు. ఈ రాశి వారికి చంద్రుడు మరియు కుజుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన మీరు చేసేటువంటి పనిలో ఆటంకాలు ఏర్పడి అధికమైనటువంటి నష్టాలకు గురి కావలసి వస్తుంది. వృత్తిలో కానీ, వ్యవహారములో కానీ, వ్యాపారములో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు లేక కొద్దిగా కష్టాలు మరియు ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. ప్రతిరోజు చేసేటువంటి పని అయినా కానీ ఆ యొక్క పనిలో పని వాళ్లతో కానీ అధికారులతో కానీ గొడవలు కలిగేటువంటి గ్రహచార స్థితి ఉంటుంది. భూమి, కోర్టు సమస్యల యందు అధికమైన విచారానికి లోను కాగలరు. అధికంగా ప్రయాణములు చేయడం వలన ఇబ్బందులు కలగగలవు మరియు ధన నష్టం కలుగుతుంది. ఎటువంటి సమస్యలైనా ఎదుర్కొనేటువంటి యొక్క మీరు సమర్థత ఉన్నా కానీ కొన్ని సమస్యల వలన దానికి తలవంచక తప్పదు. కాబట్టి గ్రహచార రీత్యా గృహంలో పెద్దవారికి జ్వరబాధలు కలగగలవు. దృష్టి దోషాలు ఎక్కువగా ఉండటం వలన ఇటువంటి చెడు ఫలితాలు కలిగి ఉన్నాయి. కావున గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని చంద్రగ్రహానికి మరియు కుజగ్రహానికి కుసుమ నూనెతో అభిషేకం చేసి బియ్యం, కందులు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలగగలవు. మరియు మారేడు దళములతో శివునికి అభిషేకం చేయించి నంది దగ్గర ఆవు నెయ్యి ఆముదముతో దీపారాధన చేయుట వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మీకు అన్ని రకాల అన్ని విధములైనటువంటి ఫలితాలు కలిగి అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ వారం సింహరాశి ఫలితాలు. ఈ వారం వీరికి కొద్దిగా ఇబ్బంది కలిగినట్లు అనిపించినా కానీ రవి యొక్క బలము చేత వ్యతిరేకమైనటువంటి ఇబ్బందులు తొలగిపోయి ఆనందంతో ఉండగలరు. ఎటువంటి సమస్యలకైనా ఎదుర్కొని వారి యొక్క పనులు సాధించుకోగలరు. వృత్తి యందు కానీ వ్యాపారములో కానీ అధికమైన లాభాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. వ్యవసాయదారులకు మరియు మిర్చి, పొగాకు ఉత్పత్తిదారులకు అధికమైనటువంటి ధనలాభం కలుగుతుంది. కుటుంబంలో అందరూ ఆనందంగా ఉంటారు. కోర్టు, భూమి, గృహం వ్యవహారములయందు అనుకూలమైనటువంటి ఫలితాలు కలగగలవు. శుభ ప్రయాణములు చేయుట, ఆధ్యాత్మికమైన కార్యక్రమములు చేయుట వలన మంచి కీర్తి లభించగలదు. ఈ వారం మంచి ఆదర్శంగా రాణించగలరు. వ్యవహార వ్యాపారము గురించే కానీ, విద్యా ఉద్యోగం గురించే కానీ విదేశాలు వెళ్ళేవారికి గ్రహచార స్థితి బాగుగా ఉన్నందున అక్కడ యొక్క పని మీకు నెరవేరుతుంది. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి ఈ యొక్క వారం అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఉండటం వలన సంతోషంగా సుఖంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ వారం కన్యారాశి ఫలితాలు. ఈ వారం వీరికి అధికమైన శ్రమ, అపకీర్తి, చెడు ఆలోచనలు, విచారము, ఆందోళన అధికంగా ఉంటుంది. మరియు సంఘములో అగౌరవం ఏర్పడి కొద్దిగా విచారానికి లోను కాగలరు. భార్యాభర్తల మధ్యన కొద్దిగా విభేదాలు కలగగలవు. ఉద్యోగ విషయంలో అనుకూలమైన ఫలితాలు లేకుండా ఉంటాయి. ఉద్యోగం చేసేవారికి ఆ యొక్క రంగంలో అధికారుల వలన ఇబ్బందులు ఏర్పడగలవు. ఇంట్లో ఉన్నా కానీ అపవాదులు మిమ్మలను వెతుక్కుంటూ వస్తాయి. ధనం వృధాగా ఖర్చు చేస్తూ ఉంటారు. వివాహ సంబంధం వచ్చినా కానీ అది కుదరకుండా ఉంటుంది. మీరు చేసేటువంటి అన్ని పనుల యందు ఆటంకాలు కలిగి మనశ్శాంతి లేకుండా ఉంటారు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి, వైదికపరమైన వృత్తుల వారికి అనుకూలమైన గ్రహస్థితి బాగుగా లేనందున గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని ఐదు రోజులు ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల లోపల శివునికి పంచదార, తేనెతోటి, చెరుకు రసముతోటి అభిషేకం చేయించాలి. మరియు బుధగ్రహానికి అభిషేకం చేయించి పెసర్లు దానం ఇవ్వటం వలన మంచి ఫలితాలు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ వారం తులారాశి ఫలితాలు. ఈ వారం వీరికి ఆకస్మిక ధనలాభం, వృద్ధి, విద్య వ్యవహారములయందు జయం, సంతోషం, సుఖం, ఆనందం, గౌరవ ప్రతిష్టలు కలిగి ఉండగలవు. మరియు దాంపత్య సుఖం, వివాహాది శుభకార్యములు కుదురుట, ఉద్యోగ లాభం, ఉద్యోగం చేస్తున్న వారికి ఆ యొక్క రంగములో అధికారుల వలన ఆదరణ కలిగి మంచి ఫలితాలు అనేటివి మీకు కలగగలవు. ఎటువంటి పనిలోనైనా విజయం సాధించగలరు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. వరి, పప్పు, ధాన్యం, నూనె వ్యాపారులకు అధికమైన లాభాలు కలిగి ఉంటాయి. ఈ వారం మధ్యలో ఆకస్మికంగా ధనలాభం అనేది కలుగుతుంది.
వ్యవహారం గురించి కానీ విద్య గురించి కానీ విదేశాలు వెళ్ళేవారికి మంచి ఫలితం అనేది ఉంటుంది. శుభగ్రహ స్థితి వలన ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ వారం వృశ్చిక రాశి ఫలితాలు. ఈ వారం వీరికి కొద్దిగా మనశ్శాంతి లేకుండా ఉంటారు. నష్టం అధికంగా ఉంటుంది. శత్రువులు ఎక్కువగా ఉంటారు. ప్రతి ఒక్కరికి ఓ ద్వేషం కలిగి ఉంటారు. ఎంత మంచిగా ఉందామన్నా ఏదో ఒక సమస్య మీకు తలెత్తుతుంది. ఒకరికి మంచి చేద్దామన్నా తపనలో మీరు కూడా చెడు ఫలితాలు అనుభవిస్తూ ఉంటారు. చదువు యందు అశ్రద్ధ, వృత్తి ఉద్యోగాదులందు అనుకూలత లేకపోవడం, మనశ్శాంతి లేకుండా ఉంటారు. విదేశ ప్రయాణంలో చేసేవారికి ఈ వారం అనుకూలంగా లేదు. వచ్చే వారం ప్రయత్నిస్తే ఫలిస్తుంది. రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో కానీ పెట్టుబడులు పెట్టేవారికి ఎక్కువగా నష్టం అనేది వాటిల్లగలదు. అన్ని రంగముల వారికి అన్ని వృత్తుల వారికి గ్రహస్థితి బావుగా లేనందున దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని చంద్రగ్రహానికి ఆవు నెయ్యితో అభిషేకం చేసి పెరుగు నైవేద్యం సమర్పించడం వలన మంచి ఫలితాలు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉంటారు. శుభం భూయాత్. ఈ వారం ధనుసు రాశి ఫలితాలు. ఈ వారం వీరికి గ్రహచార రీత్యా అనుకూలమైన ఫలితాలు లేకపోవడం వలన అధికంగా ధనం ఖర్చు కాగలదు. వ్యవహార వ్యాపార రీత్యా కొన్ని సమస్యలు తలెత్తగలవు. వాటిని ఎదుర్కోవడం చాలా కష్టమైన పని అవుతుంది. అధికారుల వలన ఆదరణ లేక ఉన్నతమైనటువంటి పదవులు రాకుండా ఉంటాయి. మీ జీవిత భాగస్వామితో కొద్దిగా మనస్పర్ధలు ఏర్పడగలవు. ఎటువంటి సమస్యలైనా అధిగమించి ఉండే మీరు ఏదో సమస్యతోటి బాధపడుతూ ఉంటారు. బంధువులతో మిత్రులతో ద్వేషం ఏర్పడగలదు. నూతన వ్యాపారములు చేయడం వలన అధికమైనటువంటి నష్టం అనేది కలుగుతుంది. ఉద్యోగం గురించి కానీ వ్యవహారం గురించి కానీ విదేశాలు వెళ్ళేవారికి ఈ వారం అనుకూలంగా లేదు. వచ్చే వారం ప్రయత్నం చేస్తే మంచి ఫలితం కలుగుతుంది. అన్ని వృత్తుల వారికి అన్ని రంగముల వారికి గోచార స్థితి బావుగా లేనందున మీరు చేయవలసిన పని ఇంట్లో దేవుడి దగ్గర ఆవు నెయ్యి, ఆమిదం, కొద్దిగా తేనె కలిపి దానిలో కొద్దిగా పంచదార వేసి ఈ యొక్క నూనెలో ఐదు ఒత్తులు వేసి దీపారాధన చేసి అమ్మవారి దగ్గర బెల్లం మినపపప్పు నైవేద్యం సమర్పించి ఈ యొక్క మంత్రాన్ని జపం చేయండి. ఓం శ్రీ మహారాజీవలోచని మమ అభీష్ట సిద్ధిం కురుకురు స్వాహ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపం చేసి గురువు మరియు రాహుగ్రహానికి పూజ అభిషేకములు చేయించి శనగలు మరియు మినుములు దానం చేయడం వలన మంచి ఫలితం అనేది మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ వారం మకర రాశి ఫలితాలు. ఈ వారం వీరికి వ్యక్తిగత సమస్యలు ఇబ్బందులు పెట్టినా కానీ మీరు అనుకున్నటువంటి పనిలో విజయం సాధించగలరు. అధికమైనటువంటి ధనలాభం కలుగుతుంది. నూనె, పత్తి, పప్పు దినుసుల వారికి వ్యాపారం అనుకూలంగా ఉంటుంది. మంచి ధనలాభం కలుగుతుంది.
సమస్యలు ఎదుర్కొని ఆ యొక్క సమస్యలో విజయం సాధించగలరు. దాంపత్య విషయంలో విభేదాలు తొలగిపోయి సుఖంగా ఉండగలరు. ఆధ్యాత్మికమైన కార్యక్రమాలు చేయడం వలన భవిష్యత్తులో మంచి ఫలితాలు మీకు కలిగి ఉంటాయి. ఉన్నతమైనటువంటి పదవులు లభించగలవు. అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి అధికమైన ధనలాభం కలిగి ఉంటారు. విద్యా వైద్య రంగం వారికి, ఎలక్ట్రికల్ మరియు విమాన రంగం వారికి, సినీ రాజకీయ రంగం వారికి, నావీ రంగం వారికి, మోటారు డ్రైవింగ్ రంగం వారికి, గోల్డ్ నవరత్నాల వ్యాపారులకు, రియల్ ఎస్టేట్ షేర్ మార్కెట్ రంగం వారికి, అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి ఈ వారం అధికమైనటువంటి లాభాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ వారం కుంభరాశి ఫలితాలు. ఈ రాశి వారికి వృత్తి వ్యవహారం వలన అధికమైన ధనలాభం కలగగలదు. నీచ స్త్రీల వలన గొడవలు కలిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కావున జాగ్రత్త వహించాలి. ధనానికి సంబంధించిన ఇబ్బందులు కలిగినా కానీ వాటిని అధిగమించి కార్యసాఫల్యం చేసుకోగలరు. అవసరం నిమిత్తమై ధనలాభం అనేది కలుగుతుంది. ఉద్యోగంలో అధికారుల వలన ఇబ్బందులు కలిగినా కానీ వాటిని అధిగమించి మీ యొక్క పని సాధించుకోగలరు. ఎక్కడ కూడా వెళ్ళినా కానీ ఆ యొక్క చోట మీకు మంచి అనేది జరుగుతుంది. మీరు చేసేటువంటి పనిలో ఆటంకాలన్నీ తొలగిపోయి ధనలాభం అనేది కలిగి ఉంటుంది. విద్యార్థులు చదువుయందు శ్రద్ధ కలిగి ఉంటారు. ఎక్కువగా ప్రయాణాలు చేయడం వలన శరీర బడలిక కలిగి జ్వరబాధతో ఇబ్బంది పడతారు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి వ్యాపారముల అనుకూలత వలన అధికమైనటువంటి ధనలాభాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ వారం మీన రాశి ఫలితాలు. ఈ రాశి వారికి అఖండమైనటువంటి ధనలాభం కలుగుతుంది. గ్రహచార గోచార స్థితిలో గ్రహానుకూలత వలన అధికమైనటువంటి కష్టాలు తొలగిపోయి మీరు అనుకున్నటువంటి పని సకాలంలో కాగలదు. వృత్తిలో కానీ వ్యవహారంలో కానీ అధికమైనటువంటి శుభ ఫలితాలు కలిగి ఉంటాయి. భూమి కోర్టు వ్యవహారములయందు అనుకూలమైన తీర్పు రాగలదు. ఆధ్యాత్మికమైన విషయంలో ఎక్కువగా ఉండటం వలన సంఘములో కానీ కుటుంబంలో కానీ గౌరవ మర్యాదలు కలిగి గౌరవప్రదమైన జీవనం అనేది గడపగలరు. వ్యవసాయ వాణిజ్య రంగం వారికి, నూనె పత్తి పప్పు దినుసుల వ్యాపారులకు, చింతపండు మిర్చి వ్యాపారులకు, విద్యా వైద్య రంగం వారికి, ఎలక్ట్రికల్ మోటారు రంగం వారికి, ఎయిర్లైన్ రంగం వారికి, వస్త్ర వ్యాపారులకు, మెకానిక్ మరియు డ్రైవింగ్ రంగం వారికి, తోళ్ల పరిశ్రమ వారికి అధికమైనటువంటి ధనలాభం కలిగి సుఖంగా ఉండగలరు. రియల్ ఎస్టేట్ షేర్ మార్కెట్ రంగంలో పెట్టుబడులు పెట్టుట వలన మంచి ఫలితాలు కలగగలవు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి గ్రహచార గోచార స్థితి వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ యొక్క వారం గ్రహ ఫలితాలు మేషాది ద్వాదశ రాశుల యొక్క వార ఫలితాలు మనం తెలుసుకున్నాం. దోష పరిష్కారాలు మరియు వాటి యొక్క వివరాలన్నీ కూడా తెలుసుకున్నాం. కాబట్టి మరిన్ని వివరాల గురించి ఈ యొక్క కింద వచ్చేటువంటి నెంబరుకు సంప్రదించినట్టయితే ఆ యొక్క వివరాలన్నీ పూర్తిగా మేము పరిశీలించి అనుకూలమైనటువంటి ఫలితాలు మీకు తెలవగలం. ధర్మ సందేహాలు కానీ, రాశి ఫలితాలు కానీ, మాస ఫలితాలు కానీ, స్త్రీలకు సంబంధించినటువంటి విషయాలు కానీ, ఇంకేవైనా వాస్తు దోషాల గురించి కానీ, గృహ సంబంధమైనటువంటి యంత్రం విషయం కానీ, ఇటువంటి ఎన్నో రకాల సమస్యల గురించి మేము చెప్పగలము. కాబట్టి ఆ యొక్క విషయాలన్నీ కూడా మీరు తెలియపరిస్తే వాటినన్నిటి కూడా చక్కగా పరిశీలించి వాటి పరిష్కారాలు మేము తెలుపగలం. మరి కావున ఈ యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సర్వే జనాః సుఖినో భవంతు.